చదువు వినయాన్ని, ధర్మాన్ని నేర్పే విధంగా కొనసాగాలని, అది రాముని చూసి నేర్చుకోవాలని త్రిదండి చిన్న జీయర్ స్వామి తెలిపారు. నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చైర్మన్ కుమరయ్య పల్లవి దంపతుల ఆధ్వర్యంలో సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన చిన్న జీయర్ స్వామి మాట్లాడుతూ, ఈ సంవత్సరం ఈ నెల చాలా పవిత్రమైనదిగా ఆవిర్భవించారని, 500 సంవత్సరాల తర్వాత రాముడు తన స్థానానికి చేరుకోబోతున్నాడు. రామాయణ వృత్తాంత్యాన్ని వివరించారు. ఇంత మంచి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం చేపట్టిన కుమరయ్య దంపతులు అభినందించారు. విద్యాలయంలోనే పిల్లలందరికీ రాముణ్ణి ఆశీస్సులు ఉండాలని అన్నారు. విద్య గౌరవాన్ని పెంచే విధంగా కొనసాగుతాయని, వాటిని తగ్గించి ధర్మ విద్యను కొనసాగించాలని సూచించారు.
Because we have promised, we want to see that it is fulfilled. మీతో పాటు కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని మీ అందరి యొక్క శ్రద్ధకి, మీ అందరి యొక్క ఉత్సాహానికి, ముఖ్యంగా వారు నిర్వహించేటటువంటి విద్యాలయాల్లో చదువుకునేటటువంటి పిల్లలందరికీ రాముడి దయ పుష్కలంగా ఉండాలి అని ప్రార్థించాలి అని వచ్చాం. మీ అందరికీ అందుకు మంగళాశాసనాలు చేస్తున్నాం. ఈ ఏడాది చాలా చారిత్రాత్మకమైనటువంటి సంవత్సరం. ఎందుకనంటే సుమారు 500 సంవత్సరాల చరిత్ర ఏర్పరిచిన.